ఈ దినాన పరిశుద్ధుడైన దేవుడు తన వాక్య భాగంతో మనతో మాట్లాడే అంశము 30వ కీర్తన 12వ వచనము. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రములను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. దావీదు యొక్క కీర్తనలు పాడుచున్నాడు. నా గోనె పట్ట విడిపించి నాకు సంతోష వస్త్రము ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ఈ దినము మనం ధ్యానించే అంశము దేవుని స్తుతించడం వలన దొరికే ఆశీర్వాదాలు. దేవునికి స్తుతి చేయటం వలన దొరికే ఆశీర్వాదాలు. దేవుని స్తుతించడం వలన దొరికే ఆశీర్వాదాలు. స్తుతి అన్న పదాన్ని మనం చాలా సులభంగా తీసుకుంటాం, ఈజీగా తీసుకుంటాం. స్తుతిలో ఉన్న గంభీరత ఎరిగిన వాడు స్తుతి చేయక మాండండి. స్తుతి వ్యక్తిగత జీవితానికి అవసరము, స్తుతి కుటుంబానికి అవసరము, స్తుతి సంఘానికి అవసరము. ఎక్కడ స్తుతులు ఉంటాయో అక్కడ దేవుడు నివాసం చేస్తాడండి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు వ్యాపారంలో బోట్ తీసుకొని వెళ్ళినప్పుడు కూడా నువ్వు స్తుతించే బిడ్డగా ఉంటే ఆ చోటు కూడా దేవుడు ఆశ్చర్యమైన కార్యం చేయగల సమర్థుడై ఉన్నాడు. యేసయ్య ఎక్కువ శాతము వాక్యం చేసేది ఎక్కడంటే దోణిలో ఉండే వాక్యం చేశాడండి. ప్రజలందరికీ కూడా దోణి ఎక్కి సముద్రం కొంచెం లోనికి తోసిన తర్వాత అక్కడి నుంచి వాక్యం చెప్పేవారట. ఈరోజు స్తుతించుట అది ఎంత ఫలితాన్ని ఇస్తుందంటే ప్రతి ఒక్కరికి మేలు కలుగు చేస్తుందండి. స్తుతి అన్నది నీ విచారాన్ని కొట్టివేస్తుంది, నీకు ధైర్యాన్ని సమకూరుస్తుంది. నీలో ఉన్న దుఃఖాన్ని ఆ స్తుతి ద్వారాగా నువ్వు జయించగలవు. ఎప్పుడైతే మనము మానసికంగా నలిగిపోయి ఉంటామో, లేక ఏదైనా సమస్య ఉంటుందో, ఏదైనా బాధ ఉంటుందో, ఆ సమయంలో నువ్వు పాటలు పాడుతూ దేవుని ఆరాధించు, దేవుని స్తుతించు. నీకు తెలియకుండానే ఆ స్తుతి ద్వారా నువ్వు విడుదల అనేది లభిస్తుందండి.
ఈ రాత్రి దేవుని యొక్క వాక్యంలో దావీదు భక్తుడు అన్నాడు, దేవుడు నాకు చేసిన మేలుకు, దేవుడు నాకు చేసిన ఉపకారములకు యెహోవా నా దేవ నిత్యము నేను నిన్ను స్తుతించెదను. నిత్యము, నిత్యము, ఆల్వేస్. నేను ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తాను. నేను ఎల్లప్పుడూ దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తాను. అది ఉదయకాలం స్తుతి అవ్వచ్చు, మధ్యాహ్నకాలం స్తుతి అవ్వచ్చు, లేక రాత్రికాలం స్తుతి అవ్వచ్చు. స్తుతి చేయనిది నా జీవితంలో నాకు నిద్ర రానియదు. ఆ స్తుతించడం ద్వారా నా జీవితానికి ఆశీర్వాదం అని దావీదు భక్తులు పాడుతున్నాడండి. ఈ దినాన స్తుతి ద్వారా వచ్చే ఆశీర్వాదాల్లో మొట్టమొదటి ఆశీర్వాదము దావీదు అంటున్నాడు మొదటి వచనములో, యెహోవా చదవనమ్మా, నా శత్రువులను నా విషయమే సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు. నా శత్రువులు నా విషయమే సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, ఉద్ధారణకర్తగా ఉన్నావు, నాకు సహాయం చేసే దేవుడుగా ఉన్నావు, నన్ను ప్రొటెక్ట్ చేసే దేవుడుగా ఉన్నావు, నన్ను కాపాడే దేవుడుగా ఉన్నావు. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్న మాట, నేను ఎందుకు నా దేవుని స్తుతిస్తానంటే, నా దేవుని నేను అనుదినము ఎందుకు నా దేవుని ఘనపరుస్తానంటే, ఆయన నన్ను ఉద్ధరిస్తున్నాడు కాబట్టి, ఆయన నన్ను కాపాడుతున్నాడు కాబట్టి, నా కుటుంబానికి క్షేమాన్ని ఇస్తున్నాడు కాబట్టి, నా కలిగిన సంపదకు, నాకు కలిగిన అన్నిటికీ కూడా ఆస్తులు సమకూరుస్తున్నా కనుక నేను ఆయన్ని స్తుతించడం మానను, ఆయన నామాన్ని ఘనపరచడం మాను అని కీర్తన పాడుతున్నాడండి. ఈ రాత్రి దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుతున్నాడు. దేవుడు ఆ దినాన్ని దావీదును ఉద్ధరించిన దేవుడు, దావీదును కాపాడిన దేవుడు ఈ దినాన్ని మనల్ని కూడా కాపాడుతున్నాడు కదా. మన కుటుంబాలను కాపాడుతున్నాడు, మన బిడ్డలను కాపాడుతున్నాడు, మన కలిగిన సమస్తాన్ని కాపాడుతూ ఉంటున్నాడు. మరి మనం కూడా దేవుని స్తుతి చెల్లించడా అది పరిష్కారం, కరెక్ట్ అయిన పద్ధతి. ఈరోజు దావీదు యొక్క భక్తుని యొక్క జీవితం అంటున్నాడు, నేను స్తుతి చేయడానికి ఒక కారణం ఉంది, ఆయన నన్ను ఉద్ధరించి నన్ను కాపాడుతున్నాడు. మరి మన జీవితంలో కూడా దేవుడు మన కలిగిన సమస్తాన్ని ఉద్ధరిస్తున్నాడు కదా. ప్రతి దినము మేలు చేస్తున్నాడు, ప్రతి దినము ఆయన కార్యమని చూస్తూనే ఉన్నా. 116 కీర్తనలు అంటాడు, మరణము నుండి నా ప్రాణమును, కన్నీరు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవును తప్పించి ఉన్నావు. నాకు మరణం సంభవించకుండా నా ప్రాణాన్ని కాపాడుతున్నావే, నా కన్నుల వెంబడి కన్నీరు రాకుండా కాపాడుతున్నావే, నేను జారి పడిపోకుండా, కష్టాలు సమస్యలు ఇబ్బందులు కూరుకుపోకుండా నాకు తోడుగా ఉండి నన్ను రక్షిస్తున్నావే. ఇన్ని మేలు చేసిన నీకు నేను ఏమిచ్చి నేను తెచ్చుకోగలను?
అందుకే దావీదు అన్నాడు, నువ్వు చేసిన మేలు ఒప్పుకోవాలి, నేను ఏమి రుణం తీర్చుకోగలను? లక్షణ ప్రార్థన చేతపుచ్చుకునే యెహోవా నామమున నేను ప్రార్థన చేశాను అంటాడు. స్తుతి అన్నది నీ ఇంటిలో ఉన్న ప్రతి ఒక్క సమస్య తొలగించడానికి స్తుతి అవసరం అండి. స్తుతి అన్నది నీ యొక్క వ్యాపారంలో కావచ్చు, నీ యొక్క ప్రతి ఒక్క వాటిలో గొప్ప ఆశీర్వాదకరం. యథార్థంగా దేవుని స్తుతించావా, నీ వ్యాపారాన్ని కానీ, నీ కుటుంబాన్ని, నీ చేతి పనులు కానీ ఆశీర్వాదం రాక మానదు. ఖచ్చితంగా దేవుని యొక్క సన్నిధిలో ఆశీర్వాదాలే. మన సంఘ బిడ్డల గురించి నేను గర్వంగా ఒక్కరి గురించి చెప్పగలనండి. గర్వంగా ఒక్కరి గురించి చెప్పగలను. మన సంఘ బిడ్డలే, బయట ఎవరు కాదు. వారు వ్యాపారం దించినప్పుడు తెల్లవారు 4 గంటలకి పాస్టర్ గారు రండి ప్రార్థన చేయడం రండి అని పిలిచేవారండి. ఆ యొక్క నాకు చాలా నచ్చేది, ఆ యొక్క సిస్టమ్ నచ్చేది నాకు. అంటే గొప్పగా వారిని పొగడాలని కాదు, కానీ సందర్భోచితంగా చెప్తున్నాను. వారు ఏం చేస్తారంటే, యజమానుడు వాటర్ ఆ యొక్క బాటిల్ పట్టుకునేవాడు అండి. 5 లీటర్ల వాటర్ బాటిల్ పట్టుకునేవాడు. అందరూ కూడా మనిషి ఒక్కొక్క వస్తువులు పట్టుకునేవారు. ఆ యొక్క వలలు కానీ అన్నీ అందరూ ఒకసారి పెట్టుకొని రెడీగా ఉండేవారు. పాస్టర్ గారు రావాలా, మనం వెళ్ళాలని. పాస్టర్ గారు వచ్చిందా, పాస్టర్ గారు ముందు వెళ్తున్నప్పుడు వారందరూ కూడా వెనక అందరూ వచ్చేవారండి. దోణి దగ్గరికి వచ్చేవారు, దోణిలో పైన పెట్టేవారు, అందరినీ ఆ యొక్క ఆ బోట్ చుట్టూ నిలబెట్టించేవారు. అప్పుడు పాస్టర్ గారికి సమయం ఇచ్చేవారు. మీరు చేయండి ఇక్కడ దేవుని యొక్క వారందరూ కూడా ఆ యొక్క సరంగి మాట వినేవారు, సరంగి చెప్పినట్టు చేసేవారు. వారందరూ కూడా ఎవరు కూడా వ్యతిరేకించేవారు కాదండి. దానికి కారణం కూడా ఉంది, చెప్తాను తర్వాత. వ్యతిరేకం అన్నది అక్కడ ఉండేది కాదు. అక్కడ నాకు ఎంత హ్యాపీగా ఉండేదంటే, వారందరూ ఐక్యతతో కలిసి, వారు కలిసికట్టుగా కలిసి దేవుని యొక్క నామాన్ని మనం ప్రార్థన చేస్తున్నప్పుడు వారికి తెలుసు, వారు అన్నిలవని ఎవరవని యేసునామంలో హల్లెలూయా హల్లెలూయా అని చెప్తుండేవారండి. వాడు కావాలని చెప్పారో లేకపోతే ఎలా చెప్పారో అన్నది నాకు తెలియదు, కానీ వారు హల్లెలూయా అనే పదం చెప్పేవారు. ఆమేన్ అని చెప్పి వచ్చేసిన తర్వాత నెక్స్ట్ రోజు ఫోన్ చేసేవాడండి, ఏమైనా పారు దొరికిందంటే 1,00,000 రూపాయలు దొరికింది పాస్టర్ గారు, 1.5 లక్ష దొరికింది పాస్టర్ గారు, ఇదే వార్త ఉండేదండి. తర్వాత కొన్ని ఒక సంవత్సరం సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ సిస్టమ్ మారిపోయిందండి. ఆ సిస్టమ్ మారిపోయింది. ప్రార్థన లేదు, ఏమీ లేదు, అది లేదు, మొత్తం డౌన్ అయిపోయారండి.
ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, వ్యాపారంలో ఉండవలసింది స్తుతి ఉండాలండి, ప్రార్థన ఉండాలి. వ్యాపారంలో ఉండవలసింది దేవుని నామాన్ని కనపరిచే తత్వం ఉండాలి, ఆ నామాన్ని గొప్ప చేసే లక్షణం ఉండాలి. అప్పుడు నీ వ్యాపారము సమృద్ధి గల వ్యాపారం ఉంటుందండి. అందుకే కీర్తన అన్నాడు, అయ్యా నాకు సమయం దొరికినప్పుడంతా కూడా నేను స్తుతించక నేను మా అన్నయ్య. స్తుతి ద్వారా వచ్చే మొట్టమొదటి ఆశీర్వాదం, నీవు నన్ను ఉద్ధరిస్తావు. రెండో ఆశీర్వాదం, నీవు నన్ను స్వస్థపరిచితివి, నీవు నాకు స్వస్థతనిస్తావు. నా కాళ్ళను కీళ్లను నా కలిగిన సమస్తాన్ని నువ్వు బలాన్ని సమకూరుస్తావు, నువ్వు ఆరోగ్యం ఇస్తావు, నువ్వు శక్తిని సమకూరుస్తావు, నువ్వు మేలుతో నింపుతావు, నువ్వు వర్ధిల్లతో నీ క్షేమం నీ జీవితంలో ఉంటుంది. స్వస్థత నిచ్చేవాడు దేవుడేనండి. అందుకే స్వస్థపరిచి యెహోవా నేనే అంటాడు. ఇదే నన్ను స్వస్థత లేకుండా, కాళ్ళకు కీళ్ళకు నడడానికి బలం లేకుండా మన వ్యాపారం చెప్పలేమండి. చేతులకు శక్తి లేకుండా వ్యాపారం నడపలేవు. ఏ పని చేయడానికైనా చేతులు సహకరించాలి, కాళ్ళు సహకరించాలి, నడుము సహకరించాలి, అన్ని కూడా సహకరించేటప్పుడు నువ్వు కార్యం చేయగలవు. ఆ సహకరించాలి అంటే దేవుని యొక్క తోడు నీకు అవసరం, దేవుని యొక్క సహాయం నీకు అవసరం. అందుకే నువ్వు స్తుతి చేయి. అందుకే దేవుని యొక్క నామాన్ని కనపరచు. ప్రభువా, నా జీవితంలో నువ్వు చేస్తున్న మేలు బట్టి నీకు వందనమయ్యా. నా కాళ్ళను కీళ్ళను నడాన్ని బలపరచ నీకు స్తోత్రమయ్యా. నా కుటుంబాన్ని నడిపించుకొని నువ్వు శక్తి ఇచ్చా నీకు స్తోత్రమయ్యా. ఆ స్తుతి చేస్తూనే ఉండాలండి. తద్వారా నీకు వచ్చే ఆశీర్వాదం, నీకు స్వస్థతనిచ్చి దేవుడు నడిపిస్తాడండి. ఒకటి, నిన్ను ఉద్ధరించే దేవుడుగా ఉంటాడు. రెండు, నీకు స్వస్థతనిచ్చే వాడుగా ఉంటాడు. మూడోదేమనగా నీవు నన్ను బ్రతికించితివి. మూడో వచనమండి. నీవు నన్ను బ్రతికించితివి. ఇవన్నీ ఒక 5 ఆజ్ఞలు ఉన్నాయి. ఈ 5 ఆశీర్వాదాలు కూడా. నీవు నన్ను బ్రతికించితివి. 119 కీర్తన 25 వచనం అంటాడు, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నీవు నన్ను బ్రతికింపుము. మంటిని హత్తుకొనుచున్నది, దాని అర్థం ఏంటంటే నేను కృంగిపోతున్నానయ్యా, ఫలము లేక కృంగిపోతున్నాను, వ్యాపారం లేక కృంగిపోతున్నాను, మానసికంగా గురైపోతున్నాను అయ్యా. నువ్వు నీ వాక్యం చేత నువ్వు నన్ను బ్రతికించు, నువ్వే నన్ను బ్రతికించు నాయన. బ్రతుకు రావాలంటే దేవుడు ఉండాలండి, ఆశీర్వాదం కావాలంటే దేవుడు ఉండాలి. దావీదు అంటున్నాడు, అయ్యా నేను బ్రతకాలంటే నా దేవుని యొక్క తోడు అవసరం, ఆయన వాక్యం చేత నన్ను బ్రతికిస్తాడు. నాలుగో ఆశీర్వాదం 11 వచనమండి. నా ప్రాణము మౌనంగా ఉండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నువ్వు నాట్యంగా మార్చినావు. వ్యాపారము తిప్పేవారు సరంగి ఆ యొక్క వానరు వానరమ్మ గారు మ్యాక్సిమం వారి జీవితంలో కన్నీరే ఉంటుందండి. వ్యాపారం నడిపించే వారి జీవితంలో కన్నీరే ఉంటుంది. కారణం ఏంటంటే అన్ని వైపు నుంచి వారే చూసుకోవాలి. రైతుల కుటుంబాలు చూసుకోవాలి, వ్యాపారం కావాల్సిన వసతులు చూసుకోవాలి, ధనాన్ని సమకూర్చాలి, అన్నీ సమకూర్చాలి. పేరైనా అపకీర్తైనా ఏదైనా వారి మీద వస్తుందండి. ఎవరికి ఏది లోటు లేకుండా సమృద్ధిగా చూసుకోవాలంటే వారి జీవితంలో కన్నీరు ఉండక మాందండి. దావీదు అంటున్నాడు, నేను ఎందుకు చూస్తా అంటే నా అంగలార్పును నా కన్నీటిని నువ్వు నాట్యంగా మార్చేస్తున్నావు. నేను ఎప్పుడైతే బాధతో వేదనతో రోదనతో చేస్తున్నానో, నేను ఏడుస్తున్నానో, నా ఏడుపును దేవుడు ఆశీర్వాదంగా మార్చేస్తున్నాడు. నా ఏడుపును నా దేవుడు ఆనంద బాష్పాలతో నింపుతున్నాడు. దేవునికి ఉన్న మంచి లక్ష్యం ఏంటి తెలుసా అండి? నిజాయితీగా ఏ కుటుంబం అయితే ఏడుస్తుందో, నిజాయితీగా ఏ బిడ్డ అయితే ఏడుస్తున్నాడో అక్కడి నుంచి ఒక్క అడుగు కూడా దాటి వెళ్ళండి. ఆయన పాదాల దగ్గరకు వచ్చి నువ్వు ఏడ్చేవా, నువ్వు రీజన్ నుండి నువ్వు దేవుని దగ్గర ఏడిస్తే మాత్రం దేవుడు ఖచ్చితంగా జవాబు ఇచ్చే వెళ్తాడు. ఆయన జవాబు ఇవ్వకుండా వెళ్ళడండి. పరిశుద్ధమైన కొన్ని వందల సాక్ష్యాలు మనం చూడొచ్చు. హాగరు కన్నీరు గార్చి దేనికోసం? ఈ బిడ్డ చావు నేను చూడలేను అని వెంటివేత దూరంలో పడవేసి లోబో దీపం అని బోర్లమని ఎత్తి నా కొడుకు చావు నేను చూడలేనని దేవుడు వెంటనే అడుగుచ్చాడండి, హాగరు నీకేమొచ్చిందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, నేనున్నాను. వెంటనే ధైర్యపరిచి వెళ్ళాడండి. ఏలియా ఏడ్చాడండి. బదరీ వృక్షం కొంది కూర్చొని మరణాపేక్ష గలవాడై కన్నీరు గార్చి ఏడుస్తున్నాడు. అయ్యా ఏలియా ఏమొచ్చిందయ్యా, నిన్న దినాన్ని ఎన్ని అద్భుతాలు చేశాను, ఈరోజు ఏంటి ఇలా ఏడుస్తున్నావు, నా మీద నమ్మకపోయినా విశ్వాసం పోయిందని దేవుడు ఏలియా మీద కోప్పడుతున్నాడు. ఇలా దేవుని యొక్క వాక్యంలో భక్తుల యొక్క జీవితం చూసి ఏడ్చిన ప్రతి వారి దగ్గరికి ఆయన వచ్చి ఓదార్చి వెళ్ళాడే కానీ వాడు విడిచి వెళ్ళలేదండి. అందుకే కీర్తన అన్నాడు, నేను స్తుతించడానికి కారణం ఏంటంటే నా అంగలార్పును దేవుడు నాట్యంగా మార్చేశాడు అని అంటూ ఐదో ఆశీర్వాదం, నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రం నన్ను ధరింపజేస్తావు. నా గోనె పట్ట అంటే గోనె పట్ట అన్న సందర్భం వచ్చినా మనం అర్థం చేసుకోవాలి, అది పశ్చాత్తాపానికి గుర్తు అండి, అది పాప క్షమాపణ గుర్తు, అది విచారానికి గుర్తు, అది వేదన గుర్తు. నా గోనె పట్టను తీసివేస్తావయ్యా, నా విచారాన్ని తీసివేస్తావయ్యా, నాకు సంతోష వస్త్రాన్ని ధరింపజేస్తావు.
నేను ఆనందించడానికి, ఉల్లసించడానికి సంతోషం వస్తుంది ధరింపజేస్తాను. ఈరోజు ఈ కుటుంబాన్ని దేవుడిచ్చి 5 ఆశీర్వాదాలు ఈ నూతన సంవత్సరంలో వారి జీవితంలో పొందుకోవాలంటే, వారు వ్యాపారం తెప్పించినప్పుడు కానీ కుటుంబంలో కానీ కావాల్సింది దేవుని స్తుతించే లక్షణం ఉండాలండి. వారి యొక్క స్తుతి అన్నది వారి ఇంట్లో ఉన్నంత వరకు ఈ 5 ఆశీర్వాదాలు వారి ఇంట్లో వారు చూస్తారండి. స్తుతి లేకపోతే నేను చెప్పలేను, కానీ స్తుతి కానీ మీ ఇంట్లో ఉంటే, మీ జీవితాలు ఉంటే ఆయన మిమ్మల్ని ఉద్ధరించేవాడుగా ఉంటాడు, ఆయన మిమ్మల్ని స్వస్థపరిచేవాడుగా ఉంటాడు, ఆయన మీకు బ్రతుకునిస్తాడు, ఆయన మిమ్మల్ని సంతోషంతో నింపుతాడు, ఆయన మీ యొక్క గోనెపడి విడిపించి సంతోషం వస్తుంది, మీ అంగలాపు నాట్యంగా మార్చేస్తాడండి. ఈ 5 ఆశలు మీ సొంతం చేసుకోగలరు. కనుక ప్రతి కుటుంబాన్ని నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే ఆయన స్తుతించడం మనం నేర్చుకోవాలి, ఆయన నామాన్ని గణపరచి నేర్చుకోవాలి. అట్టి జీవితం దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించి దేవుని చేయి బలపరుచునుగాక. ఆమేన్.